Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను meesho నుంచి meesho మధ్యలో కొత్తగా వచ్చిన ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. అవి ఎలా వచ్చిన రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇంత బాగా వస్తుంది నేను అసలు అనుకోలేదండి. శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అనమాట. మనకు ఎయిట్ ఎయిటీ రూపీస్ అలా వచ్చింది. ఎంత బాగుంది చూడండి. మంచి పార్టీ వేరీ జార్జెట్ శారీస్ అనమాట. నేను అసలు ఇంత బాగా వస్తుంది అసలు అనుకోలేదండి. నేను బుక్ చేశాను. వచ్చాక నాకు పిక్ లో అయితే ఎలా అయితే చూపించారో సేమ్ అలాగే వచ్చాడు. శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అండి. పక్కన నేను పిక్ పెడతాను, కింద లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి, చెక్ చేయండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఆ తర్వాత బ్లౌజ్ అని చూపిస్తాను. శారీ మొత్తం జార్జెట్ అండి. మనకి మల్టీ కలర్ లాగా ఇచ్చారు చూడండి. పింక్ కలర్, ఆరెంజ్ కలర్ ఇలా మిక్స్డ్ అయినట్లు లాగా ఉంది కదండి. మల్టీ కలర్ లాగా ఉందన్నమాట. ఇలా షిమ్మరీ లైన్స్ అని ఇచ్చారు. ఇక్కడ చూడండి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అని ఇచ్చారు. సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్, ఇలా కట్ వర్క్ అని ఇచ్చారు. చాలా బాగుంది. టీనేజర్స్ కానీ పార్టీ కానీ వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అయితే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారు, వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్సీ అని ఇచ్చేసి ఇలా కట్ వర్క్ అని ఇచ్చారు. పళ్ళుకి త్రీ సైడ్స్ వచ్చేసి ఇలానే ఇచ్చారు అనమాట. మంచి జార్జెట్ క్లాత్, క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నైట్ టైం పార్టీస్ కి టీనేజర్స్ వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. కాలేజ్ లో ఫంక్షన్స్ అయినప్పుడు కానీ, బర్త్డే పార్టీ కానీ, రిసెప్షన్ కానీ, స్టిచ్డ్ బ్లౌజ్ శారీ. ఇంత మంచి శారీ అండి. బయట మీరు చెప్పండి వేలల్లో వస్తుంది అనమాట. శారీనే మనకు వేలల్లో వస్తుంది. మళ్ళీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ తో సహా వచ్చింది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. మనకి ఇలా మల్టీ కలర్ లాగా ఉంటుంది. కట్టుకున్న మనకు కలర్స్ కూడా థిక్ గా ఉన్నాయి కాబట్టి ఫొటోస్ కూడా అదిరిపోతాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. ఏంటంటే ఫంక్షన్స్ కానీ అలా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు అనమాట. మనకి లాస్ట్ వరకు ఇలానే ఉంది. మనకి ఇక్కడ వరకు అయితే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అని ఇచ్చారు. చాలా బాగుందండి శారీ. లైట్ వెయిట్ గా ఉంది. టీనేజర్స్ అయితే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. శారీ లైట్ వెయిట్ గా ఉంది. కట్టుకున్నా కూడా కట్టుకున్న ఫీలింగ్ అయితే ఉందండి. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను. ఫ్రెండ్స్, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది. ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీకి స్టిచ్ బోర్డ్ మనకి రా సిల్క్ అనమాట. రా సిల్క్ మీద కంప్లీట్లీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అని ఇచ్చారు. ఇలా చూడండి, వీనిక్ అని ఇచ్చారు. ఇక్కడ మధ్య మధ్యలో బుటీస్ అని ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ స్లీవ్స్ అని ఇచ్చారు. మొత్తం మనకి శారీలో ఎలా అయితే ఇచ్చారో ఎంబ్రాయిడరీ అండ్ కట్ వర్క్ అలా ఇచ్చారు అనమాట. చాలా బాగుందండి. క్లాత్ ఒక క్వాలిటీ కూడా స్మూత్ గా ఉంది, బ్యూటిఫుల్ గా ఉంది. లోపల లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చారు. మనకు పాలిస్టర్ లైనింగ్ క్లాత్ అని ఇచ్చారు. ఖర్చు కూడా ఇచ్చారండి. హాఫ్ ఇంచ్ దాకా మన ఖర్చు అనేది ఉందన్నమాట. బ్యూటిఫుల్ గా ఉందండి. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇలా బ్యాక్ నెక్ కూడా వీ నెక్ అని ఇచ్చేసి ఇలా టెజల్స్ అని ఇచ్చేసి బ్యాక్ హుక్ అని ఇచ్చారు. కింద కూడా ఇక్కడ నెక్ కి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అని ఇచ్చారు. కింద కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అని ఇచ్చారు. ఇది వచ్చేసి ప్యాడెడ్ అండి. ఈ బ్లౌజ్ వేసుకొని శారీ వేసుకుంటే మాత్రం మస్తు లుక్ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, ఈ బ్లౌజ్ వేసుకొని శారీ వేసుకుంటే మాత్రం లుక్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. స్టిచ్డ్ బ్లౌజ్ శారీ meeshoలో ఇంత తక్కువ రేట్ కంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీ యొక్క లింక్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది చాలా బాగుంది. జస్ట్ లాంచ్డ్ అయిన శారీ అండి. వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇంత తక్కువ రేట్ కి ఇంత మంచి శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ తో వచ్చిందంటే వర్త్ it అని చెప్పండి అండి. నేను హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ అనేది కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ మీరు చూసే ఉంటారు, ఇప్పుడు సెలబ్రిటీస్ చాలా మంది వేసుకుంటున్నారు కదా, ఇన్స్టాలో meeshoలో ఎక్కడ చూసినా బాగా ట్రెండింగ్ లో ఉందండి ఈ శారీ. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఉందన్నమాట. మనకి బ్యూటిఫుల్ గా ఉంది శారీ, కట్టుకుంటే మాత్రం మంచి ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. ఫోర్ ప్లస్ రేటింగ్ ఉంది. meeshoలో ఈ మధ్యలో కొత్తగా వచ్చిందండి ఈ శారీ. సెలబ్రిటీస్ అయితే చాలా మంది వేసుకుంటున్నారు అనమాట ఈ శారీని. శారీ ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మనకి ఇలా కలంకారీ పళ్ళు లాగా ఇచ్చారు, చూసారు కదండి. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇది విసో సిల్క్ శారీ అనమాట. చాలా బాగుందండి. మనకి ఇలా సిల్క్ లాగా ఉంది, బట్ కట్టుకుంటే మాత్రం మంచి ట్రెండింగ్ లుక్ అయితే ఉంటుంది. ఇది కూడా అంతే అండి, టీనేజర్స్ కి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఏంటంటే సమంత గారు వేసుకున్నారండి ఇలాంటి శారీ. ఏంటంటే టీ షర్ట్ ఉంటుంది కదా, బ్లాక్ కలర్ కానీ వైట్ కలర్ కానీ టీ షర్ట్ వేసుకుని శారీ వేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. లేకపోతే కొంతమంది కోట్ తో కూడా ట్రై చేస్తున్నారు. ఇలా లోపల మనకి ఇలా వేసేసుకుని కోట్ వేసుకుని కోట్ పైన బెల్ట్ పెట్టుకుంటున్నారు. అలా ఎవరికైనా డిఫరెంట్ గా ట్రై చేయాలంటే ట్రై చేసుకోవచ్చు. ఫోటో షూట్స్ లో కానీ ఎప్పుడైనా కాలేజ్ లో ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అరౌండ్ ఆ రేంజ్ లో వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి ఈ శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగా వచ్చింది అనమాట. ఇప్పుడు ఇన్స్టాలో ఏమో ట్రెండింగ్ లో ఉందండి ఈ శారీ, సెలబ్రిటీస్ కూడా వేసుకుంటున్నారు, అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, ఇలా ఇచ్చారండి. ఎయిటీ సెంటీమీటర్స్ అలా ఇచ్చారనమాట. చాలా బాగుందండి బ్లౌజ్. ఈ బ్లౌజ్ కావాలంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఏదైనా బ్లాక్ కలర్ బ్లౌజ్ ఉంది అది కావాలంటే అది కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది, కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి, మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను కూడా కట్టుకున్నాను, పక్కన పిక్ పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. అంటే నేను టీ షర్ట్ అండ్ బెల్ట్ తోటి నేను ఒకసారి డిఫరెంట్ గా ఉంటుందని ట్రై చేశాను. నేను పక్కన నేను పిక్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా అంతే అండి, వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ కాబట్టి కింద నేను లింక్ ఇస్తాను, ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. శారీస్ అయితే నేను ఆర్డర్ చేశానండి, క్యాన్సిల్ అయ్యాయి. అందుకని నా దగ్గర ఉన్న ఈ శారీ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఒక బనారసి శారీ అనమాట. ఫస్ట్ లో లాస్ట్ ఇయర్ లో నేను తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ నేను తీసుకున్నప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా ఉందన్నమాట. అప్పుడు మీరు చూసే ఉంటారు ఇన్స్టాలో కానీ meeshoలో కానీ బాగా ట్రెండింగ్ లో ఉందండి. ఇదే శారీ ఇప్పుడు థౌసండ్ రూపీస్ కి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బనారసి బ్లౌజ్ కి మనకి ఇలా గోల్డ్ జరీ బుట్టీస్ ఇచ్చారు కదా అంత ముందుకి. ఇప్పుడు అలా కాకుండా మనకి ఇప్పుడు ఏంటంటే మొత్తం మనకి వర్క్ అనేది ఇస్తున్నారు అనమాట. వర్క్ బ్లౌజ్ లాగా ఇస్తున్నారు, థౌసండ్ రూపీస్ కి ఇస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయాయి. సేమ్ శారీ అండి, కింద మనకి లేస్ కూడా ఇస్తున్నారు ఆ శారీకి. బనారసి శారీ అనమాట. కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. చాలా మంది సెలబ్రిటీస్ వేసుకున్నారండి ఈ శారీని. ఏంటంటే meeshoలో ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట ఈ శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను నేను కట్టుకున్నానండి, టూ త్రీ టైమ్స్ అయితే కట్టుకున్నాను. Two three times wash two times అయితే వాష్ చేశానండి. ఇది ఏంటంటే థిక్ కలర్ కాబట్టి కలర్ అయితే పోయిందండి, బట్ చాలా బాగుంటుంది. కలర్ పోయే శారీస్ ఏం చేయాలంటే ఎప్పుడైనా ఎండలో ఆరేయద్దు అనమాట. జస్ట్ సర్ఫ్ లో ఇలా డిప్ చేసి లేకపోతే షాంపూ వాష్ కానీ చేసి మనం నీళ్ళలో ఆరేసుకోవాలన్నమాట. ఇలాంటి కలర్ థిక్ గా ఉన్న శారీస్ అందరికి తెలిసే ఉంటుంది, నేను తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, ఏమనుకోమాకండి. చాలా బాగా వచ్చిందండి, కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. ఫొటోస్ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ అనమాట. థౌసండ్ రూపీస్ కు వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుంది.
పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారండి, ఇలా ఇచ్చారనమాట పళ్ళు. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. స్మూత్ గా ఉంటుందండి, ఫాలింగ్ మెటీరియల్, స్టిఫ్నెస్ అయితే అస్సలు ఉండదు. స్టిఫ్నెస్ ఉంటుందని భయపడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ లేస్ ఒక ఫినిషింగ్ కట్ వర్క్ అనేది చాలా బాగా ఇచ్చారండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది అనమాట. శారీ మొత్తం మనకి ఇలానే ఉంటుంది. దారాలు రావటం అలా అస్సలు ఏం లేదండి. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు. ఇది వచ్చేసి కొంచెం అంటే కొంచెం ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారండి. చూసారు కదా, నేను పీక కూడా చేపించాను. ఇది అలా అనుకుంటారేమో మీరు, ఐరన్ అయితే చేయించలేదండి శారీ. శారీ మొత్తం ఇలానే ఉంది. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇన్స్టాలో మా ఫ్రెండ్స్ కూడా తీసుకున్నారు, అప్పుడు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉండేదండి. ఇప్పుడు థౌసండ్ రూపీస్ కి వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్, మంచి బనారసి బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. ఫ్రంట్స్ మంచి ఎల్లో కలర్, మనకి లేస్ ఎల్లో కలర్ ఇచ్చారు కాబట్టి ఇలా బనారసి బ్లౌజ్, మధ్యలో వచ్చేసి ఇలా జరీ వీవింగ్ అనేది ఇచ్చారు. బుట్ట హ్యాండ్స్ లేవనేసి ఇలా ట్రై చేశానండి, ఇలా కుట్టించుకున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా కుట్టించుకున్నాను. మీకు నచ్చినట్టు మీరు కుట్టించుకోవచ్చు అండి, చాలా బాగుంది అనమాట. ఏంటంటే అంతకుముందు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కదా, ఇప్పుడు థౌసండ్ రూపీస్ కి మంచి మళ్ళీ అంతేకాకుండా వర్క్ ఉన్న బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎవరైనా మనీనే కదండి, తక్కువ రేట్కి వస్తుంది. ఫోర్ ప్లస్ రేటింగ్, ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్ని కూడా ఫోర్ ప్లస్ రేటింగ్ ఉన్న శారీస్ అండి. వీటి లింక్ అనేది నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. థౌసండ్ రూపీస్ కి ఇంత మంచి శారీ వస్తుందంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. తక్కువ రేట్కి వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అండి. ఇది కూడా నేను meesho లో ఇప్పుడు కాదండి, చాలా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. లింక్ ఉంటే కింద ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, తిట్టుకోమాకండి. ఇది meesho లో కొన్న శారీనే అండి. ఈమె బయట కొని ఇన్స్టాలో కొని చూపిస్తుంది అనుకుంటారు. నేను ఇన్స్టాలో ఎప్పుడు కొనలేదండి. మనకి ఇలా స్టిచ్డ్ బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. ఇలా మనకి ఇలా ప్యాడెడ్ అనేది ఇచ్చారు, ప్రిన్సెస్ కట్ డిఫరెంట్ గా ఇచ్చారండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా అంబ్రిలా హ్యాండ్స్ లాగా, ఇలా ఫ్రిల్స్ లాగా ఇచ్చారనమాట. హ్యాండ్స్ వచ్చేసి వచ్చేసి ఇలా ఇచ్చారండి. మనకి ఇలా రౌండ్ నెక్ అనేది ఇచ్చేసి ఇలా టెజల్స్ అనేది ఇచ్చారు, హుక్ అనేది ఇచ్చారు. మొత్తం మనకి ఇలా సీక్వెన్సీ అని ఇచ్చారు. ఇది ఫ్రీ సైజ్ అండి. నాకు తెలిసి ఫార్టీ సైజ్ వాళ్ళకైతే ఫార్టీ వరకు ఇచ్చారట్టుందండి ఈ సైజ్. అందుకని కొంచెం లూజ్ గానే ఉంటుందండి నాకు, బట్ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. ఈ శారీ మీద కంటే ఈ శారీ వేరే శారీ మీద కూడా వేసుకోవచ్చు. ఇది కూడా ఒక జార్జెస్ శారీ అండి. మనకి ఇలా షిమ్మరీ లైన్స్ అనేది ఇచ్చారు. ఇలా మల్టీ కలర్ లాగా ఉంది, ఇలా గ్రే కలర్, ఇలా పీచ్ కలర్, లైట్ గా ఇలా కలర్స్ లాగా ఉంటది. శారీ మొత్తం ఓవరాల్ గా మనకి ఇలానే ఉంటది అనమాట. అప్పుడు కూడా ఈ శారీ నాకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అలా వచ్చింది అనమాట. చూసారా, మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు, మొత్తం ఇలా షిమ్మరీ లాగా ఉండి మల్టీ కలర్ లాగా ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంటది, చాలా స్మూత్ గా ఉంటది. టీనేజర్స్ కూడా వేసుకోవచ్చు అండి. పార్టీ కానీ ఫంక్షన్స్ కానీ బాగుంటుంది. లైట్ వెయిట్ గా ఉంటుంది, ఎవరైనా క్యారీ చేసుకోవచ్చు. ఆ బ్లౌజ్ కుట్టి ఆ బ్లౌజ్ వేసుకొని ఈ శారీ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీ యొక్క లింక్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా రోజులైంది కదా, లింక్ అయితే నేను ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను అండి. ఒకవేళ ఇవ్వకుంటే తిట్టుకోమాకండి. ఇది meesho లో కొన్న శారీనే అండి, బయట ఇన్స్టాలో కానీ ఎక్కడ కొన్న శారీ అయితే కాదు. స్టిచ్ బ్లౌజ్ విత్ శారీ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఇంకో సీక్వెన్సీ శారీ అనమాట. ఇది కూడా నేను టూ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అండి. అప్పుడు సీక్వెన్సీ శారీస్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. వైట్ కలర్ మీద మనకి ఇలా pink, blue colour, white colour sequence అనేది ఉంటది అనమాట.
చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చి ఇలా టెజల్స్ అనేవి ఇచ్చారనమాట. ఫస్ట్ వచ్చేసి పింక్ కలర్, ఇక్కడ వచ్చేసి వైట్ కలర్, మళ్ళీ blue colour, pink colour, white colour, మొత్తం ఇలా సీక్వెన్సీ అనేది మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ డిఫరెన్స్. పింక్ వైట్ ఇలా ఇలా ఒక పైపింగ్ కూడా ఇచ్చారనమాట. మొత్తం శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. మనకి కొంచెం లైట్ గా ప్లెయిన్ పార్ట్ అయితే ఉంటుంది, బట్ అంతే కుచ్చుకోకుండా ఉండడానికి, మనకి చెమ్కీస్ అనేది కుచ్చుకోకుండా ఉండడానికి. శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుందండి. వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. ఒకవేళ వైట్ కలర్ వద్దు, దీంట్లో ఏదైనా కలర్స్ కావాలంటే ట్రై చేయండి. ఆ శారీ యొక్క క్లాత్ అయితే చాలా బాగుంది. అప్పట్లో అయితే నేను టూ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. లింక్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. దీని బ్లౌజ్ అయితే నేను కుట్టలేదండి. నా దగ్గర ఉన్న వైట్ కలర్ బ్లౌజ్ తోటి నేను వేసుకున్నాను అనమాట. టూ త్రీ టైమ్స్ వేసుకున్నాను, వాష్ కూడా చేశానండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనుకుంటానండి. ఒకటి బ్యాక్ సైడ్ నెక్ అనేది ఇచ్చారు, ఒకటి ఫ్రంట్ సైడ్ నెక్ అనేది ఇచ్చారు అనమాట. ఇలా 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 ఫ్రంట్ సైడ్ నెక్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ గానే వస్తాయండి. టూ త్రీ టైమ్స్ నేను వాష్ చేశాను, కలర్ పోవడం అలా ఏం లేదండి. చాలా బాగుంటుంది. పార్టీస్ కి అయితే, టీనేజర్స్ కి అయితే, పార్టీస్ కి అయితే చాలా బాగుంటుంది. నైట్ టైం పార్టీస్ కి ఏంటంటే ఆ ఏమైనా బర్త్డే పార్టీస్ కానీ కాలేజ్ లో ఫంక్షన్స్ అయినప్పుడు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ అయితే నేను ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. చాలా రోజులు అయింది కదా, అందుకని కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ శారీ అవుట్ ఆఫ్ స్టాక్ కానీ లింక్ అనేది కూడా తీసేస్తారనమాట. అంతకుముందు ఏంటంటే మనకు ఒక కోడ్ ఉండేది కదా, కోడ్ టైప్ చేయగానే అదే శారీ చూపించేది, అవుట్ ఆఫ్ స్టాక్ అనేది చూపించేది. ఇప్పుడు అలా కాదండి, ఆ కోడ్ టైప్ చేయగానే మనకు ఆ శారీ బదులు వేరే శారీ అని చూపిస్తున్నారు. చూసారు కదా, నేను లింక్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. చాలా బాగా వచ్చిందండి, అసలు మిస్. నేను ఇలాగ చూపించాను కదండి స్టిచ్డ్ బ్లౌజ్ విత్ శారీ. ఆ శారీ కూడా నేను టూ త్రీ టైమ్స్ కట్టుకున్నాను, వాష్ చేశాను. దాంట్లో కూడా కలర్ ఏం పోలేదండి, బ్లౌజ్ లైట్ గా కలర్ పోయింది అంతే. ఈ టూ శారీస్ కూడా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియో ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ చూపించిన శారీ అండి, అంత తక్కువ రేట్ కి ఎయిట్ ఎయిటీ రూపీస్ కి శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ meesho లో ఈ మధ్యలో కొత్తగా వచ్చిందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. కింద నేను లింక్ ఇవ్వడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తానండి. చూసారు కదా, నేను వేసుకున్న శారీ కూడా meesho లో అండి, మంచి బనారసి శారీ అనమాట. చాలా బాగా వచ్చింది. పళ్ళు మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కంప్లీట్లీ రెడ్ కలర్ మీద మనకి గోల్డ్ జరీ తోటి వన్ మీటర్ అనేది ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. మనకి శారీ వచ్చేసి గ్రీన్ అండ్ సిల్వర్ జరీ వివింగ్ అని ఇచ్చారు, రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ఫోర్ ప్లస్ రేటింగ్ ఉంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లోనే ఎంత మంచి పట్టు శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. ఈ శారీ యొక్క లింక్ కూడా నేను కింద ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share, subscribe to my channel Fashion Ammayi. Bye.